నమస్తే, welcome to V N News.
Jagananna పాలన స్వర్ణయుగం. ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి జగనన్న రుణం తీర్చుకుందాం. వైఎస్ఆర్సీపీ వస్తేనే పథకాలు ఇంటికి వస్తాయి. ఎన్నికలప్పుడు మాత్రమే ఆర్భాటం చేసే టీడీపీని నమ్మొద్దు. ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థులు ఎం వీరాంజనేయులు, ఎం శంకర్ నారాయణ. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టినప్పటి నుంచి రాష్ట్రంలో స్వర్ణయుగ పాలన జరిగిందని, ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి జగనన్న రుణం తీర్చుకుందామని శింగనమల వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎం వీరాంజనేయులు పేర్కొన్నారు. గార్లదిన్నె మండలం కల్లూరు గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సర్కిల్ దగ్గర నుంచి మన ఊరికి మన వీర కార్యక్రమంలో భాగంగా అనంతపురం ఎంపీ అభ్యర్థి ఎం శంకర్ నారాయణ, పార్టీ జిల్లా అధ్యక్షులు పైలా నరసింహయ్య, జెడ్పీ చైర్పర్సన్ బోయ గిరిజమ్మ, రజక corporation chairman Meesala Ranganna, R T C regional chairperson Malyavantham Manjula party శ్రేణులతో కలిసి గడప గడపకు ఎన్నికల ప్రచారాన్ని వీరాంజనేయులు నిర్వహించారు. ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం ఇంటింటికి వెళ్లి వైఎస్ఆర్సీపీ సంక్షేమాన్ని వివరించారు. ఈ నెల పదమూడవ తేదీ జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో రిపీట్ ఈ నెల పదమూడవ తేదీ జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో ఈవీఎం మిషన్ లో సీరియల్ నెంబర్ మూడు వద్ద ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. అనంతరం కల్లూరు మండల కేంద్రంలో నీలం సంజీవరెడ్డి విగ్రహం దగ్గర ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఆయన పాల్గొన్నారు. వీరాంజనేయులు మాట్లాడుతూ, సాధారణంగా రాజుల కాలంలో రాజులు ప్రజలను పాలించే పాలనను స్వర్ణయుగం అంటారని, కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ప్రజలకు అందించిన పాలన కూడా స్వర్ణయుగ పాలన అని అన్నారు. దేశ చరిత్రలో ఎక్కడా లేని విధంగా గ్రామాల్లో సచివాలయం, వాలంటీర్ వ్యవస్థ ఏర్పాటు చేసి పేద ప్రజలకు అండగా నిలిచారన్నారు. పేద ప్రజలందరూ ఆర్థికంగా, సామాజికంగా అభివృద్ధి చెందాలంటే ఆ ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కిందన్నారు. సంక్షేమ పథకాలు మళ్లీ కొనసాగాలంటే మరోసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని సీఎం చేసేందుకు మనమంతా సిద్ధంగా ఉండాలన్నారు. టీడీపీ ప్రభుత్వ హయాంలో గార్లదిన్నె మండలంలోని మిడ్ పెన్నా డ్యాం గేట్లకు రబ్బర్ మరమ్మతులు చేసిన పాపాన పోలేదన్నారు. కానీ ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి గెలిచిన తర్వాత మరమ్మతులు చేసి రైతులకు తాగు సాగునీరు అందించారన్నారు. సాధారణ కార్యకర్త అయిన తనకు జగనన్న ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం ఎంతో సంతోషమని, సీఎంకు రుణపడి ఉంటానని, నా రాజకీయ ఎదుగుదలకు సహకరించిన ఎమ్మెల్యే పద్మమ్మకు, ఆలూరు సాంబశివారెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు. గ్రామాల్లో టీడీపీ, బీజేపీ, జనసేన తోడేళ్ల గుంపు వస్తున్నాయని వారి మాటలు నమ్మి మోసపోవద్దన్నారు. సింగనమల నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేయడం ఖాయమన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, అనుబంధ సంఘాల రిపీట్ ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, అనుబంధ సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.